హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. వీళ్ళు పోతున్నారు, స్నోమ్యాన్ చేస్తారంట. చూద్దాం ఏం చేస్తారు. ఫస్ట్ టైం స్నోమ్యాన్ మా కిరీట్ బాబు. నేను మొన్న చేసింది, అగో ఆడ పడింది. మళ్ళీ రాత్రి స్నో పడ్డది కదా, ఇక అంతా కరిగిపోయింది. ఇగో ఈ స్నోమ్యాన్ చేసినుంటి ఒక్క వాడి మూతి బయట పడుతుంది, ఇంక అన్నీ లోపల ఉన్నాయి. Let's see. ఇగో ఎట్లా చేయాలో చూపిస్తాడంట నా కొడుకు. ఫస్ట్ దాన్ని ఒక ముద్ద చేసి మరి ఇక ఏం చేస్తారు, రోల్ చేస్తారంటారు. మరి చూద్దాం ఎట్లా రోల్ చేస్తారు. అట్లా ఇగో అంత దానికి అంటుకొని పెద్ద రోల్ అవుతట్టుంది. ఓహో, వచ్చాయి రే టెక్నిక్. ఇక వీడేమో ఇక్కడ ఇటు రోల్ చేసేస్తున్నాడు, కొంచెం పెద్దది కావాలని చెప్తే. ఇక ఇటేమో
రోల్ చేసి అక్కడికి వెళ్ళి.
ఇంకా నా కోడలు ఎడబెడుతుంది, ఇది తయారు చేస్తుంది ఇటు ఒకటి.
You just need to roll it అంతే.
ఇంకో వాడు పోతూనే ఉన్నాడు రోల్ అప్ చేసుకుంటా. ఇక ఇది తయారు చేస్తుందో ముద్ద, ఫస్ట్ ముద్ద తయారు చేసి రోల్ చేస్తందుకు.
ఇంకెంత పెద్ద కావాలి?
నేను చూపించినా కదా.
అంత అంత స్లో లేదు మరి.
కేకే కింద చాలా నాదే పెద్దగా ఉంది దానికంటే.
కింద బేస్ పెట్టు నీది.
నేనే తెచ్చుకుంటా బేస్.
ఇగో ఇదేమో బేస్ తయారు చేస్తుంది. ఇక వాడేమో రోల్ చేసుకుంటా పోతూనే ఉన్నాడు ఊరవతలకి. అరే మళ్ళీ ఇటు రారా, రివర్స్ గేర్ రా.
రోల్ చేస్తా ఇట్లా.
రా. అయ్యా ఏందో తీసుకొస్తున్నాడు దీని మీద వేస్తందుకు ఏమో. అయ్యా అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య కోతి చేష్టలు చూడు పాపం, దాని మీద వేసిపోతున్నాడు వీడు. ఉరికిండు మళ్ళా.
Want
snowball fight అంట. ఇటు రండి రా ఎండలకు, ఆడ నీడుంది. ఎండలకు రండి, ఎండలకు వచ్చి ఆడుకోండి. అయ్యయ్యయ్యయ్య ఎండలకు రండి మంచిగా, ఎండ బాగుంది చక్కగా.
ఇటు రా కేకే, అంత దూరం వెళ్ళకు. నాకు నేను బండి ఎత్తుకుంటా. ఇవన్నీ నాకు ఉంటాయి, ఇవన్నీ నాకు ఉంటాయి.
Oh my goodness! అరే నన్ను I'm taking it. Don't shoot on me.
Snowman చేసినాక ఆడుతుందా అది పగిలిపోతుంది.
First snowman చేదురండి.
యా,
ఎక్కడ పోయి అది? అగో రోలింగ్ బ్యాక్, యూటర్న్ తీసుకున్నాడు. నానా మంచిగా రోల్ చేయి, ఇంకా పెద్దగా చెయ్యి. గట్లా. అయ్యో ఇంకో ఈడనేమో బేస్ తయారవుతుంది. బొడ్డమ్మ let's go, let's go, let's go, roll it up. రెండు చాలా మూడు పెడతాయి, ఇంకో రోల్ చేయి నాన్న, ఇది సరిపోతుంది.
ఫోర్ మొత్తం.
మొత్తం 4 అంట. ఎంత పని నటు చేసిండో జీవితంలో.
I get that.
ఇగో ఇగో పెద్ద రోల్ తీసుకొని వస్తున్నాడు. ఇది అయిపోయినాక ఇంకో 2-3 రోల్స్ కావాలంట. యప్, వావ్, గుడ్ జాబ్. ఇంకా నాన్న బేస్ మంచిగా తయారు చేయాలిరా ఇంకా. I think we need a good base, don't we? నాన్న ఇంకా మంచిగా ఉండాలిరా. ఇది తయారు చేసేస్తుంది మంచిగా బేస్.
ఇక్కడ స్నో పడితే నువ్వు ఇట్లా ప్యాక్ చేయి.
ఒకరు షవల్ చేయండి, ఒకరు ప్యాడ్ చేయండి. అది కిందికి పెట్టి.
మొన్న వర్షం, మొన్న స్నో పడి ఉండే, స్నో పడ్డది, చిన్న స్నోమ్యాన్ చేసినాము. ఇక మా బుజ్జి నా కోడలు ఏంటంటే ఈరోజు కొంచెం పెద్ద స్నోమ్యాన్ చేద్దాం అత్తయ్య అని చెప్పి ఇక పొద్దున్నే లేచి ఇక పని పెట్టుకున్నాము. ఇక మా వాడు కూడా ఓకే అని చెప్పి <laughs> హెల్ప్ చేస్తున్నాడు. ఇక దీనికేమో ఇంకా రోల్ అది 2-3 పెడదాము ఒకదాని మీద ఒకటి అని దానికి ఒక ఐడియా ఉంది, ఒక ఎక్కడో చూసిందంట, నచ్చింది, చేద్దామని చెప్తే ఇక వాడు కూడా వచ్చి చేస్తున్నారు ఇద్దరు. సరే నేను వీడియో తీద్దామని చేస్తున్నా. ఇంకా పైకి పెట్టడానికి ఇది బేస్ అయింది. తర్వాత ఇంకో స్టెప్ పైన ఇక వీడేమో ఇది పైన అయిపోయింది, దాన్ని కొంచెం సవరిస్తుంది.
బొర్లాడి ఎంతో చేస్తున్నాడు వీడు. ఇంకా ఇదేమో తయారు చేస్తుంది. ఏ పెద్ద తలకాయ అయిందా? ఆ తలకాయ దాని మీద పెడుతుంటాదిరా.
ఇంకో ఎంటకలు కూడా ఉన్నాయి వీనికి.
పెట్టండి.
<laughs> సూపర్ వచ్చిందిరా.
కేకే ఇది కూడా రౌండ్ చేయవా? అంటే ఇంకొంచెం యాడ్ చేయవా?
వావ్ సూపర్ ఉంది రోయ్, not bad at all.
నువ్వు ప్యారెట్ తీసుకొస్తావు.
ఇక కండ్లు పెడుతున్నాడు, దాని టోపీ తెచ్చిండు. వావ్ సూపర్ ఉన్నాయి రా కండ్లు. ఇంకోటి ఎటు పెడతావు? గుడ్డు
ముక్కు
ముక్కు. అయ్ ఓహో, our snowman is ready.
కొంచెం కొంచెం స్మైల్ చేయాలి.
<laughs> స్మైల్ చేయాలంటాడు. Finally our snowman is ready. <laughs> వీళ్ళు ఏం పేరు పెట్టింది తెలుసా దీనికి? రిటార్డెడ్ స్నో. నెత్తికెళ్ళి తీసి అది మెడకు కట్టింది. అరే బాగుందిరా, మెడకు కడితే సూపర్ ఉంది. దానికి ఇంటికెళ్ళి పెడుతుండు వీడు. ఏలియన్ స్నో అనంట.
వీడికి చేతులు ఉండవా?
ఉండవు చేతులు.
చేతులకు కట్టెలు పెడతారే, చేయిటో చేయి పెట్టారు. డీ జరిగే తీస్తాం మొత్తం. జరుగు, అడ్డం జరుగు, నీడొస్తుంది.
పిచ్చోడ్లాగా ఉన్నాడు.
పిచ్చోడా retarded snowman, retarded snowman. Retarded ఏం లేదురా, బాగుంది. ఎంత ముద్దుగా తయారు చేసిండ్రు మా పిల్లలు చక్కగా. It's good.
ఎక్కడికి వెళ్తున్నావు? తెచ్చుకుంటావా?
మా బుడ్డోని పట్టుకొచ్చిండు. జాకెట్ వేయరా అంటే జాకెట్ వేయకుండా పట్టుకొని వచ్చిండు.
అయ్యో కాళ్ళు బండి కింద పెట్టకు.
అక్కడ నిలబడే ఒక ఫోటో తీస్తా.
ఇక ఇట్లా ఒక ఫోటో తీసిన వీళ్ళను. ఇక నేనేమో సెల్ఫీ తీసుకున్నా.
ఏదో లవ్ షేప్ తయారు చేసింది, మనకి ఇస్తుందట.
అట్లా లేదా అత్తయ్య?
లవ్ లాగానే ఉందిలే, మంచిగానే ఉంది, బాగానే ఉంది.
ఉందా? ఇంకొంచెం ఏమైనా చేయాలా?
ఏమొద్దు, మంచిగానే ఉంది.
ఓకే కదా?
సూపర్. అయ్యో నీ లవ్ ముందర ఇరిగిపోయింది. ఇప్పుడు వచ్చింది బ్యాక్ టు లవ్ షేప్. ఇక గిఫ్ట్ ఇస్తుందంట వానికి.
ఏమి అమ్మ
రారా, నీకేందో ఇస్తుందంట, హార్ట్ ఇస్తుందంట నీకు.
నాకా నేను కూడా ఒకటి.
నువ్వు కూడా ఒకసారి ఏం చేస్తావు నువ్వు? వీడేం చేస్తాడో చూద్దాం.
అదా ఇంకా అలాగే గిఫ్ట్ కావాలా?
నాకు
ఇది అట్లా లేదా అత్తయ్య?
అట్లనే ఉంది. Yeah super. ఓహో ప్రపోజల్ అవుతున్నాయమ్మా ఇక్కడ, లవ్ ప్రపోజల్లు.
లవ్ బ్రేక్ అయిపోయింది.
Oh my God. Oh God.
ఇగో ఇట్లా చాలాసేపు ఆడుకొని మంచిగా ఎంజాయ్ చేసుకున్నాము. Yep, this is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.